Hi hello guys, welcome to our channel Rajeswari vlogs. రోజు కొత్తగా ఏదో ఒక వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా, కానీ ఎప్పటికప్పుడు ఇంట్లో పనే సరిపోతుంది. అక్క పెళ్లి కాకముందు అయితే పద్దాకడ సెలవులు ఇవ్వంగానే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసేసేవాళ్ళం. చక్కగా ఫ్యామిలీ అందరం కలిసి ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉంటే నాకైతే చాలా బోర్ కొడుతుంది. సరే అని చెప్పేసి ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసుకొని అర్మార్లో బట్టలన్నీ మడత పెట్టేసేసి ఇల్లంతా ఊడ్చేసేసి తడిగుడ్డ పెట్టేసేసా ఫ్రెండ్స్. వీడియోలో వాయిస్ ఓవర్ నీట్గా ఇవ్వాలి, అలాగే వీడియో ఎడిటింగ్ క్లారిటీగా ఉండాలి అని చెప్పేసి మనమైతే అనుకుంటాం. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని చెప్పేసి నేనైతే గోల్ పెట్టుకున్నా. మా అమ్మమ్మ వాళ్ళకైతే చిన్న వ్యాపారం అయితే ఉంది, వాళ్ళైతే బీఫ్ వ్యాపారం అయితే చేస్తారు. ఇంతలోకి మా మమ్మీ ఊరు కూడా వెళ్ళి పిల్లల్ని కూడా తీసుకొని వచ్చేసేసింది. మా అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చేసరికి ఇంకా ఇల్లంతా కలకలలాడుతుంది అనమాట. ఇక్కడ నేను నా కూతురు అయితే ఫొటోస్ అయితే దిగుతున్నాం. అలాగే వీడియోలో మా బుజ్జి పిల్లలందరూ వచ్చేసేసి ఇంకా మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు అనమాట నలుగురు. మా చిన్నప్పటి రోజులు అని చెప్పేసి మా పిల్లలైతే మాకు గుర్తు చేశారనమాట. మా అమ్మమ్మకి ముగ్గురు సంతానం అనమాట. ఒకటి మా మామయ్య, ఇద్దరు మా అమ్మ, ఒకటి మా పెద్దమ్మ. ఇంకా వాళ్ళందరితో టైం స్పెండ్ చేస్తూ వాళ్ళందరి పిల్లలందరూ వచ్చేసిన తర్వాత ఇక్కడ చక్కగా అయితే గురుగులాటాన్ని ఇసుకలో ఏదో ఒకటి ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఇంకా పిల్లలు ఊరు నుంచి వచ్చేసారు కాబట్టి వాళ్ళైతే ఎక్కువ నాన్ వెజ్ అయితే తినరు, వెజ్ తింటారు కాబట్టి బంగాళదుంప దోసకాయ కర్రీ అయితే వండాను. ఇంకా మా అమ్మ వచ్చేటప్పుడు పిల్లల కోసం ఆకు పకోడీ, అలాగే మా అక్క చికెన్ పచ్చడి అయితే చేసిందంట. ఇంకా రెండు రకాల పచ్చళ్ళు అయితే పంపించింది. సరే ఏమేమి పంపించిందా అని చెప్పేసి చూద్దామని చెప్పేసి అలాగే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి గుంటూరు స్పెషల్ పండు మిర్చి పచ్చడి, అలాగే నిమ్మకాయ పచ్చడి అయితే పంపించింది. మా అమ్మకి మేమిద్దరం ఆడపిల్లలే అయినా కానీ మా పిల్లల్ని చూసి మా అమ్మ అయితే చాలా మురిసిపోయిద్ది అనమాట. మా అమ్మనే కాదు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకనంటే మా అక్కకి ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లవాడు, నాకైతే ఇద్దరు అబ్బాయిలే. ఏ రోజు కూడా మా అమ్మ అసలు డిసప్పాయింట్ అవ్వలా నా విషయంలో కానీ మా అక్క విషయంలో కానీ. ఎందుకనంటే మేము ఇద్దరు ఆడపిల్లలైనా కానీ మా అమ్మ చాలా కష్టపడి అయితే పెంచింది మమ్మల్ని ఇద్దరిని. ఇద్దరు మా ఇంట్లో పెద్ద పిల్లలు అనమాట. ఇద్దరైతే పక్క పక్కన నుంచున్నారు, చిన్నోడు అలాగే బాబు పక్క పక్కన నుంచున్నారనమాట. ఎట్లయినా పెద్దోళ్ళు, ఇంటికి పెద్దోళ్ళు ఎట్లయినా పెద్దే కదా. గుంటూరు నుంచి మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా ఇల్లంతా కలకల్లాడుతా ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారో వీళ్ళు నలుగురు అయితే అసలు మాటలే చెప్పట్లా. ఇంకా ఇక్కడ కృప అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మాది గుంటూరు, మా నా పేరు కృపా జ్యోతి, అలాగే మా తమ్ముడు పేరు వెస్లీ అని చెప్పేసి మేము కృపా మినిస్ట్రీస్ చర్చ్కి వెళ్తాం, మేము సండే స్కూల్కి వెళ్తాం అని చెప్పేసి అయితే చెప్తుందనమాట. మామయ్య వాళ్ళ పిల్లలకి కూడా మ్యారేజెస్ అయిపోయాయి. అలాగే పిల్లలు కూడా వాళ్ళు ఇంకా చిన్న చిన్న పిల్లలు, వీడు వీళ్ళతో ఆడుకునే అంత పెద్ద పిల్లలు ఏం కాదు. ఇంకా ఈడే ఇంతే. అమ్మమ్మ అయితే అస్సలు ప్రేయర్ చేయకోకుండా అయితే పడుకోదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel Rajeswari vlogs. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళైతే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూసేయండి గాయ్స్.